హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. మా కలెక్షన్స్తో వచ్చే మహిళల అందమే మా ఆనందం అండి. దసరా ఆఫర్ సేల్లోని కివీ పట్టు శారీస్ వచ్చినాయి విత్ డిజైనర్ బ్లౌజు. చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. అవి మీ మీకు కూడా చూపిస్తాను. ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించే కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur Sharada colony twenty fifth line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ ladies all items are available. మీరు తీసుకున్న ప్రతి శారీ మీద కూడా డిస్కౌంట్ ఆఫర్ ఉంటుంది. దసరా ఆఫర్ సేల్ నడుస్తుంది, అసలు మిస్ చేసుకోవద్దు. ఓకే, శారీస్ చూపిస్తున్నాను చూడండి.
చూడండి, శారీ వచ్చి లైట్ మెరూన్ కలర్ శారీ మీద వైట్ కలర్ ఫినిషింగ్తోని వర్క్ వచ్చింది. ఇది మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్తో వచ్చింది. కట్ వర్క్ డిజైన్ లాగా బార్డర్ ఇచ్చారు శారీ మొత్తానికి కూడా. చూడండి, సేమ్ శారీ ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే ఇచ్చారు చూడండి. బ్లౌజు ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. దీనికి చూడండి బ్లౌజ్ చాలా బాగుంది. ఫ్లవర్ మోడల్ వచ్చింది. దీనికి చమ్కీ డిజైన్ కూడా ఇచ్చారు. చూడండి శారీ ఎంత బాగుందో. ఈ శారీ లుకింగ్ వేజ్ వచ్చి ఇలా ఉంటుంది. చూడండి, ఈ శారీ లుకింగ్ వేజ్ చాలా బాగా ఇచ్చారు. దసరా ఆఫర్ సేల్లోని ఈ శారీస్ వచ్చి ఆరు వందల యాభై రూపాయలకి ఇస్తున్నారండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంత తక్కువ కాస్ట్కి ఈ శారీస్ రానే రావు. చూడండి, సేమ్ ఫోటోలో చూపించినట్టుగా వస్తుంది మొత్తం శారీ మొత్తం. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మొత్తం వర్క్ ఇచ్చారనమాట, మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్. ఓకే, ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి కాఫీ కలర్ శారీ అనమాట. దీనికి సిల్వర్ అండ్ కాపర్ గోల్డ్ ఫినిషింగ్తో ఇచ్చారు. ఇది చూడండి, కట్ వర్క్ డిజైన్ లేసి ఇచ్చారు శారీ మొత్తానికి కూడా. లుకింగ్ అయితే చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది ఇచ్చారండి, డిజైనర్ బ్లౌజు. మనం స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ శారీ లుకింగ్ వేసి చూడండి, సేమ్ ఇలాగే ఉంటుంది. నేను ఫోటోలో చూపించినట్టుగానే ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంత తక్కువ కాస్ట్కి రానే రావు. వెయిట్ కూడా లేవండి శారీస్. మనం డైలీ వేర్గా యూస్ చేయొచ్చు. పెట్టుబడులకు కూడా ఇవి చాలా బాగా యూస్ అవుతాయి. ఆరు వందల యాభై రూపాయలకి మాత్రమే. చూడండి, ఇది పర్పుల్ కలర్ శారీ. ఇది దీనికి వచ్చేసి డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. కాపర్ గోల్డ్ అండ్ సిల్వర్ ఫినిషింగ్తో ఇచ్చారు. కట్ వర్క్ డిజైన్ కూడా వచ్చింది శారీ మొత్తం కూడా. చూడండి, శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. డిజైన్ కూడా చాలా ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది ఇచ్చారండి, డిజైనర్ బ్లౌజ్ అనమాట. స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ శారీ లుకింగ్ వేసి చూడండి ఎంత బాగుందో అసలు. కట్టుకున్నట్లయితే ఇలాగే ఉంటుంది. సేమ్ సేమ్ బ్లౌజ్ కూడా ఇలాగే ఇచ్చారు. శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. ఓకే, ఈ శారీ చూడండి. ఇది వచ్చేసి లైట్ పెసరపచ్చ కలర్ వచ్చింది. వైట్ అండ్ కాపర్ గోల్డ్ ఫినిషింగ్తో వర్క్ ఇలా ఇచ్చారు. శారీ మొత్తం చూడండి, కట్ వర్క్ డిజైన్ వచ్చింది. శారీ మొత్తం కూడా లేస్ ఇచ్చారు. చూడండి, శారీ లుకింగ్ వేసి చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇది ఇచ్చారండి. చూడండి ఎంత బాగుందో. ఈ శారీ కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది. చూడండి, ఫుల్ వర్క్ వచ్చిందనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఓకే, ఈ శారీ చూడండి. ఈ కలర్స్ చాలా డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి, ఒకసారి గమనించండి. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ షేడ్లో ఉంది ఈ శారీ వచ్చేసి. దీనికి వర్క్ వచ్చి సిల్వర్ అండ్ కాపర్ గోల్డ్ ఫినిషింగ్తో ఇలా వచ్చింది. కింద వచ్చేసి కట్ వర్క్ డిజైన్ ఇచ్చారు. చూడండి, ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ వచ్చి ఇది ఇచ్చారు. డిజైనర్ బ్లౌజ్ అనమాట. చాలా బాగుంటుంది కుట్టించుకున్నట్లయితే. చూడండి, ఈ శారీ లుకింగ్ వేస్ సేమ్ ఇలాగే ఉంటుంది. ఎంత బాగుందో చూడండి. శారీ కట్టుకున్నట్లయితే సేమ్ డిజైన్ ఇలాగే వస్తుంది. చూడండి, వీటిలో కలర్స్ చూపిస్తున్నాను మొత్తం కూడా.
చూడండి, శారీస్ అయితే కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్ వచ్చేసి. కట్టుకున్నట్లయితే చాలా ultimately looking వస్తుంది. సేమ్ ఫోటోలో చూపించినట్టుగానే ఉంటుంది శారీ మోడల్ అయితే. దసరా ఆఫర్ సేల్లోని ఆరు వందల యాభై రూపాయలకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంత తక్కువ కాస్ట్కి ఈ శారీస్ రావండి. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, twenty fifth line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ ladies all items are available. ఒకసారి విజిట్ చేసి చూడండి, క్వాలిటీ ఉంటుంది, కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.